పూర్వం కౌటిల్య రాజ్యాన్ని విక్రమసింహుడు పరిపాలిస్తుండేవాడు. ఒకరోజు యువరాణి ఇందుమతీదేవి అంతఃపుర గవాక్షం నుండి కట్టెల మోపు మీద ఆకాశ మార్గం గుండా ఎగురుకుంటూ వస్తున్న ఓ యువకుణ్ణి చూసి ఆశ్చర్యపోయింది. అరే, విచిత్రంగా ఉందే! ఆహా, ఈ యువకుడు ఎవరు? కట్టెల మోపు మీద గాలిలో ఎగిరి వస్తున్నాడే!
ఆహా, యువరాణి ఇందుమతీదేవి. అందరూ అందాల రాశి అందాల రాశి అని చెప్తుంటే వినటమే. ఈరోజు కల్లార చూసే భాగ్యం కలిగింది. ఇంతటి అందాల రాశి సౌశల్యవతి నాకు భార్యగా వస్తే ఎంత బాగుండునో కదా.
చిరునవ్వులు చిందిస్తున్న ఆ యువకుణ్ణి ఆశ్చర్యంగా చూస్తున్న యువరాణిని గమనించిన చెలికత్తెలు మాలిని, మాలతి.
మాలతి, అటు చూడు, ఆకాశంలో ఎగురుతూ వెళ్తున్నది ముకుందుడిలా ఉందే.
అవును అవును, ముకుందుడే.
మాలిని, ఎవరది? అతని వివరాలేమిటో సవివరంగా చెప్పు
యువరాణి, ఆ యువకుడి పేరు ముకుందుడు. అతను మన రాజ్యంలోని శ్రీపురం దాపులనున్న అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి నగరంలో అమ్ముతుంటాడు. తాత రాజయ్య తప్ప ముకుందుడికి నా అనేవాళ్ళు ఎవరూ లేరు. కట్టెలు కొట్టుకుని జీవనం సాగిస్తూ అతని తాతతో నివసిస్తున్నాడు.
అని ముకుందుడి కథ చెప్పసాగింది మాలిని. చాలా రోజుల క్రితం ఒకరోజు ముకుందుడు తాత రాజయ్యతో,
తాత, మంచినీళ్ళు తేవడానికి చెరువుకు వెళ్తున్నాను. నేను వచ్చే వరకు అటు ఇటు తిరగమాక, జాగ్రత్తగా ఇంట్లోనే ఉండు.
అట్టేలే గాని నువ్వు జాగ్రత్తరా మనవడా. ఆ చెరువేమో ఊరికి చాలా దూరంగా ఉంది. ఏ మహానుభావుడైనా ఊరికి మధ్యలో చెరువు తవ్విస్తే బాగుండు.
సరేలే గాని జరిగే మాటలు చెప్పు.
ఎందుకు జరగదు? గట్టిగా మనసులో అనుకో, ఇట్టే జరిగిపోద్ది.
మనసులో అనుకుంటే జరిగేటట్లయితే ఒక్కటేంటి 100 అనుకుంటా. అంతా నీ పిచ్చిలే కాని తాత, నేను వెళ్తున్నా
అంటూ ముకుందుడు కావడి తీసుకువెళ్ళి చెరువులో 4 బిందెల నీటిని నింపుకుని ఇంటికి బయలుదేరాడు. మార్గమధ్యంలో ఒక వృద్ధుడు స్పృహ తప్పి పడిపోయి కనిపించాడు.
అయ్యో పాపం, ఎవరో ఇక్కడ పడిపోయి ఉన్నారే, ఈ నీళ్లు చల్లుతాను.
ముకుందుడు తన వద్ద ఉన్న బిందెలోని నీటిని ఆ వ్యక్తి మొహం మీద చల్లాడు. కొంతసేపటికి ఆ వ్యక్తి తెప్పరిల్లి,
దాహం దాహం.
తాత, ఈ నీటిని త్రాగు, నీ దాహం తీరిపోతుంది.
నాయనా, నా ప్రాణాలు కాపాడావు. దాహంగా ఉందని ఈ దారిలో వెళ్ళే చాలామందిని అడిగాను. కానీ వారంతా మంచినీటి కోసం చాలా దూరం వెళ్ళాలి, నీకు సాయం చేయలేమని చెప్పారు. నేను దప్పికతో స్పృహ కోల్పోయాను. నీ దారిన నువ్వు పోక నాకు నీళ్లు ఇచ్చావు. నీ పరోపకార బుద్ధే నీకు మేలు చేస్తుంది.
ఒకరోజు కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళాడు ముకుందుడు. కట్టెలు కొట్టి కట్టెల మోపు నెత్తిన పెట్టుకుని నగరానికి వెళ్ళి వాటిని అమ్మి వచ్చే దారిలో రామయ్య ఇంటికి వెళ్ళి,
ఏమి రామయ్య మామ, ఈరోజు కట్టెలు కొట్టడానికి అడవికి రాలేదు?
ఈరోజు ఒంట్లో బాగలేదు, కట్టెలు కొట్టే ఓపిక లేదు. ఈరోజు మా ఇంటిల్లు పాది పస్తులే అల్లుడు.
అర్రే అలాగా, ఇది నేను ఈరోజు కట్టెలు కొట్టి సంపాదించిన డబ్బు. ఇది నువ్వు తీసుకొని ఇంటికి కావలసినవి తీసుకో మావా.
కష్టపడి నువ్వు కట్టెలు కొట్టి సంపాదించిన డబ్బు నాకు ఇచ్చేస్తే నీకు ఎలా అల్లుడు?
పర్వాలేదు మామా, నాకు ఈ రోజుకి సరిపడా తిండి గింజలు ఉన్నాయి.
ఎంత మంచి మనసురా నీది. ఏ చుట్టరికం లేకపోయినా మామా అని ఆప్యాయంగా పిలుస్తావు. అవసరం వచ్చినప్పుడు ఇలా ఆదుకుంటావు.
అబ్బా సరేలే మావా, నేను ఇక వెళ్ళాలి. తాత ఎదురు చూస్తుంటాడు. నీ ఆరోగ్యం జాగ్రత్త.
వట్టి చేతులతో ఇంటికి వచ్చిన ముకుందుణ్ణి చూసి తాత రాజయ్య,
నాయనా, ఈరోజు అడవికి వెళ్ళలేదా?
వెళ్ళాను తాత, కానీ మన రామయ్య మామకి ఆరోగ్యం సరిలేక కట్టెలు కొట్టలేదు. దానితో ఈరోజు కట్టెలు కొట్టి సంపాదించిన డబ్బు అతనికి ఇచ్చాను.
ఒరే, అతి మంచితనం పనికిరాదురా. సాయం చెయ్యాలన్నా నీ గుణం మంచిదే, కానీ ఎవరికైనా సాయం చెయ్యాలంటే ముందు మన అవసరాలు చూసుకున్నాకే వేరే వారికి సాయం చేయాలి. తనకు మాలిన ధర్మం పనికిరాదురా. ఎలా బ్రతుకుతావో ఏమో, ఎల్లకాలం నిన్ను కనిపెట్టుకొని నేను ఉండలేను కదా.
తాత, ఈరోజు మనకి తినడానికి సరిపడా ఆహారం ఉంది. కానీ రామయ్య మామకి నేను ఇవ్వకపోతే కుటుంబం మొత్తం పస్తులుండాలి. అందుకే అతనికి సాయం చేశాను.
అవునా, సరేలే, మనదేముంది, ఒకరోజు కలో గింజో దాగుదాములే. నీ మంచితనమే నీకు శ్రీరామ రక్ష.
మరుసటి రోజు 4 రొట్టెలు మూట కట్టుకుని కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళాడు ముకుందుడు. మధ్యాహ్నం దాకా కట్టెలు కొట్టి తిందామని రొట్టెల మూట విప్పాడు. ఇంతలో ఒక వృద్ధుడు,
అయ్యా, 2 రోజుల నుండి ఆహారం దొరక్క ఆకలితో అలమటిస్తున్నాను. మీరు తినే రొట్టెలలో 2 రొట్టెలు నాకిస్తే ఆకలి తీర్చుకుంటాను.
అయ్యో, దానికేం భాగ్యం, ఈ 2 రొట్టెలు తినండి
అంటూ తను తెచ్చుకున్న మూటలోని 2 రొట్టెలు ఆ వృద్ధుడికిచ్చాడు ముకుందుడు. ముకుందుడిచ్చిన రొట్టెలు తినేసి,
బాబూ, ఈ 2 రొట్టెలతో నా ఆకలి తీరలేదు. నీ వద్ద మిగిలి ఉన్న ఆ 2 రొట్టెలు కూడా ఇస్తే నా ఆకలి తీర్చుకుంటాను.
ముకుందుడు మారు మాట్లాడకుండా తన వద్ద మిగిలి ఉన్న 2 రొట్టెలు కూడా వృద్ధుడికిచ్చేశాడు. ఆ వృద్ధుడు ఆ 2 రొట్టెలు కూడా తినేసి,
అయ్యో బాబు, నీకు ఒక్క రొట్టె కూడా మిగిల్చకుండా మొత్తం నేనే తినేశాను. పాపిష్టోడిని.
అయ్యో, అంత మాటెందుకు? మీరు వృద్ధులు, 2 రోజులుగా ఆకలిగా ఉన్నారు. మీరు ఆకలికి తట్టుకోలేరు. ఇక నా విషయానికి వస్తే ఈ పూటకి తినకపోయినా తట్టుకునే శక్తి నాకుంది. దయచేసి నా గురించి ఆలోచించొద్దు. మీ ఆకలి తీర్చాను, ఆ సంతృప్తి చాలు నాకు.
వెంటనే వృద్ధుడి స్థానంలో ఉన్న వ్యక్తి గంధర్వుడిగా మారిపోయాడు.
భళా ముకుంద, నేనొక గంధర్వుడను. నేను కొన్నేళ్లగా నిన్ను గమనిస్తున్నాను. నీ గురించి ఆలోచించకుండా పరోపకార బుద్ధితో అందరికీ సహాయం చేస్తున్నావు. మంచివారికి మంచే జరుగుతుంది. నీకు ఏదైనా మంచి చేయదలిచాను. ఏమన్నా కోరిక కోరికో, తీరుస్తాను.
అయ్యా, సాటి మనుషులకు సాయం చేయడం మనిషిగా నా బాధ్యత. నాకు ఏ కోరిక లేదు, నాకు ఏ వరం వద్దు.
నీ మాటలలోని నిజాయితీ నాకు నచ్చింది. నన్ను ఏ కోరిక కోరటం లేదు కాబట్టి నువ్వు మనసులో ఏది అనుకుంటే అది జరిగిపోయే వరం ఇస్తున్నాను. అలాగే నలుగురికి సహాయం చేస్తూ ఆదర్శవంతుడిగా జీవనం సాగించు.
అంటూ ఆశీర్వదించి గంధర్వుడు అదృశ్యమయ్యాడు. ముకుందుడు ఏమీ జరగనట్టు కొట్టిన కట్టెలు మోపుగా కట్టుకున్నాడు.
ఆలోచనలో పడి ఎక్కువ కట్టెలు కొట్టినట్లున్నాను. ఈ మోపు ఇద్దరు మనుషులు మోయగలిగినంత పెద్దదైంది. కట్టెల మోపుని ఎలా తీసుకెళ్ళాలబ్బా? అవును, ఆ గంధర్వుడు ఇచ్చిన వరం పనిచేస్తుందో లేదో పరీక్షిస్తే పోలే. ఈ కట్టెల మోపు మీద నేను కూర్చుంటే పక్షిలా గాల్లో ఎగిరి మా ఇంటికి వెళ్ళాలి.
ముకుందుడు కట్టెల మోపు మీద కూర్చోగానే అది పక్షిలా గాలిలోకి ఎగిరి వెళ్ళిపోసాగింది. ముకుందుడు ఆశ్చర్యంగా ఆకాశం పైనుండి క్రిందకు చూడసాగాడు. ముకుందుడు గాలిలో నుండి ఇంటికి దిగాడు. ఇద్దరు మనుషులు మోయగలిగిన కట్టెలను చూసి తాత రాజయ్య,
రే మనవడా, నిన్న కట్టెలు లేకుండా ఒట్టి చేతులతో వచ్చినందుకు ఈరోజు 2 రోజులు సరిపడే కట్టెలు తెచ్చావా? అది సరే గాని ఇన్ని కట్టెలు ఎలా మోసుకొని వచ్చావురా?
తాత మాటలకు ముకుందుడు జరిగిన విషయం మొత్తం చెప్పాడు.
నాయనా, నీ పరోపకార బుద్ధితో ఇతరులకు మేలు జరుగుతోంది కానీ నీకు ఉపయోగపడలేదే అని అనుకునేవాడిని. చివరికి గంధర్వుడి వరం వలన నీకంతా మేలే జరిగింది.
మా మంచి తాత, ఇప్పటికైనా పరోపకారం మంచిదే అని ఒప్పుకుంటావా?
ఒప్పుకున్నాలే మనవడా, ఇంకా ఎందుకు ఆలస్యం? నీ వరంతో ఊరిలో నీటి సమస్యకి ఏదైనా ఉపాయం ఆలోచించు.
అవును తాత, ముందుగా మన ఊరికి మేలు చేయాలి. మంచినీరు కోసం ఊరు చివరికి వెళ్ళి చెరువులో నుండి నీళ్లు తెచ్చుకోవాలి. అలా కాక ఊరి మధ్యలో ఒక మంచినీటి చెరువు ఉంటే బాగుంటుంది కదా.
తను అలా కోరుకున్నాడో లేదో ఊరి మధ్యలో ఒక మంచినీటి చెరువు ఏర్పడింది. ఇదంతా ముకుందుడే చేశాడని తెలుసుకుని గ్రామస్తులు ముకుందుణ్ణి 1000 నోళ్ల పొగిడారు. ఊరి పెద్ద వరదయ్య,
ఊరి ప్రజల కష్టాన్ని గుర్తించి నీకున్న శక్తిని ఊరి కోసం ఉపయోగించావు. నువ్వు నిజంగా గొప్పవాడివి ముకుందా. ఊరి చివరికి వెళ్ళి నీళ్లు తెచ్చుకునే బాధను తప్పించిన ముకుందుడిని ఎంత పొగిడినా తక్కువే.
అంతఃపురంలో మాలిని చెప్తున్న ముకుందుడి కథ వింటున్న యువరాణి ఇందుమతీదేవి కళ్ళు ఆనందంతో మెరవసాగాయి. ఇది కనిపెట్టిన మాలతి,
అంతేకాదు యువరాణి, గంధర్వుడు ఇచ్చిన వరంతో చుట్టుపక్కల గ్రామ ప్రజలకు ఎన్నో ఉపయోగపడే పనులు చేశాడు ముకుందుడు. మన రాజ్యం సస్యశ్యామలంగా ఉందంటే అందుకు ఒక రకంగా ముకుందుడు కూడా కారణం.
మీరు చెప్తుంటే ముకుందుణ్ణి కలవాలని, అతనితో మాట్లాడాలని మనసు ఉవ్విళ్ళూరుతుంది.
పిలిపించమంటారా యువరాణి?
వద్దొద్దులే, చూద్దాం దైవ నిర్ణయం ఏమిటో. ఇక ఇంటికి వెళ్ళిన ముకుందుడు యువరాణి గురించి ఆలోచిస్తూ తనలో తానే నవ్వుకోసాగాడు.
ఏంది మనవడా, నీలో నువ్వే ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నావు?
యువరాణి ఇందుమతిదేవి గురించి ఆలోచిస్తున్నాను తాత.
ఆమెని పెళ్లి చేసుకునేవాడు ఎవరో కానీ నిజంగా ఎంత అదృష్టవంతుడో కదా.
ఎవరో ఎందుకు మనవడా, నువ్వే అనుకోవచ్చుగా.
ఆమె యువరాణి, నేనేమో కట్టెలు కొట్టుకునేవాడిని. అదెలా కుదురుతుంది చెప్పు తాత.
ఓరి పిచ్చి మనవడా, నీకేమిరా, ఇన్నాళ్ళు అపురూపమైన వరం నీ దగ్గర ఉన్నా నీకోసమని ఏదీ కోరుకోలేదు. ఇక ఇప్పుడు నీకోసమని కోరుకో నాయనా. నేను బతికుండగానే నీ పెళ్లి చూసే అదృష్టం కలిగేటట్టు చూడు.
అంత మాట అనకు తాత, నాకు నువ్వు తప్ప ఎవరున్నారు? సరే, ఏం చేయమంటావో చెప్పు.
అలా అన్నావు బాగుంది. వెంటనే రాజకుమారి ఉండగలిగేటట్టు ఒక భవనం కావాలని కోరుకో. అట్టాగే రాకుమారుడిలా మారడం ఎలాగో ఆలోచించు. నాయనా ముకుంద, రాజు అనేవాడు భుజబలాన్ని నమ్ముకోవాలి, కానీ ఇలా వరాల్ని నమ్ముకోకూడదు. ఈ వరాలు అన్ని వేళలా అందుబాటులో ఉండకపోవచ్చు. అందుకే నువ్వు క్షత్రియుడిలా అన్ని యుద్ధ విద్యల్లో ఆరితేరాలి.
అలాగే తాత, నా వరం సాయంతో ఒక భవంతి కావాలని కోరుకుంటాను. అస్త్రశస్త్ర విద్యలన్నీ నేర్చుకుంటాను.
అని ముకుందుడు మనసులో కోరుకోగానే వరప్రభావంతో పూరిగుడిసె అక్కడనే ఒక భవంతిగా మారింది. ముకుందుడు ఒక రాకుమారుడిలా తయారయ్యాడు. ముకుందుణ్ణి చూసి తాత రాజయ్య ఎంతో సంతోషించాడు. ఇదిలా ఉండగా రాచమందిరంలో ఉన్న విక్రమసింహుడి దగ్గరికి మంత్రి గుణశేఖరుడు హుటాహుటిన వచ్చి,
ప్రభు ప్రభు, అంగరాజ్యాధిపతి వికృతసేనుడు వర్తమానం పంపాడు.
ఏమిటా కంగారు మంత్రివర్యా? ఏముంది ఆ వర్తమానంలో?
కంగారు పడాల్సిన విషయమే మహాప్రభు. ఆ వికృతసేనుడు మన రాకుమారిని పెళ్లాడాలని నిర్ణయించుకున్నాడట. ఈ పెళ్లి వలన మన ఇరు రాజ్యాల మధ్య ఉన్న పగకు ఒక ముగింపు వస్తుందని, ఒక పక్షం రోజులు ఆలోచించి పెళ్లికి ముహూర్తం పెట్టి పంపమని, లేదా యుద్ధానికి సిద్ధం కమ్మని హెచ్చరిస్తూ తమరికి వర్తమానం పంపాడు ప్రభు.
అయ్యో, ఇదెక్కడి పరీక్ష? ఆ వికృతసేనుడు అతి బలవంతుడు, క్రూరుడు. అతనిని నిలువరించి పోరాడడం మన వలన కాదు. మనకు ఓటమి తప్పదు. అతను పరమకిరాతకుడు. నా బంగారు బొమ్మను వాడికి ఎలా కట్టబెట్టేది? ఇప్పుడు ఏది మార్గం? పక్షం రోజులు సమయం ఉందిగా. ఆ దుర్గమ్మ తల్లి మీదే భారం. ఆ తల్లే ఎలాగైనా ఈ గండం నుంచి గట్టెక్కించాలి. మన రాజ్యాన్ని, యువరాణిని రక్షించే భారం ఆ తల్లిదే.
మంత్రివర్య, మేము పక్షం రోజులలో ఏ విషయం నిర్ణయించి చెప్తామని వికృతసేనుడికి కబురు పంపండి.
అలాగే ప్రభు, మీరు అధైర్యపడకండి. ఏదో ఒక మార్గం దొరకకపోదు.
అంతఃపురంలో విక్రమసింహుడు యువరాణి ఇందుమతితో వికృతసేనుడి వర్తమానం గురించి చెప్పి,
అమ్మా ఇందు, నీ అభిప్రాయం ఏమిటో చెప్పు తల్లి.
నాన్నగారు, శ్రీపురంలో ఉండే ముకుందుని గురించి మీరు వినే ఉంటారు. నేను అతన్ని ఇష్టపడుతున్నాను. మీరు సమ్మతిస్తే వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని ముకుందుడి గురించి, అతనికి దొరికిన వరం గురించి వివరంగా చెప్పింది. వెంటనే విక్రమసింహుడు ముకుందుడిని వాడి తాతని పిలిపించాడు.
రాజయ్య గారు, మీ మనవడికి యువరాణి ఇందుమతీదేవికి వివాహం జరిపించడానికి మాకే అభ్యంతరము లేదు. కానీ ఒక షరతు.
చాలా సంతోషం ప్రభు, ఆ షరతేమిటో సెలవివ్వండి.
మన పక్క రాజ్యమైన అంగరాజ్యాధిపతి వికృతసేనుడు యువరాణిని పెళ్లాడాలని, అందుకు అంగీకరించనిచో మన రాజ్యం మీద దండయాత్ర చేస్తానని కబురు పంపాడు. నా షరతు ఏంటంటే, ముకుందుడు వికృతసేనుణ్ణి జయిస్తే ముకుందుడికి ఇందుమతికి వివాహం జరిపిస్తాను. ఏమంటావు ముకుందా, నీకు సమ్మతమేనా?
నాకు సమ్మతమే ప్రభు. వికృతసేనుడితో ద్వంద్వ యుద్ధానికి కబురు పంపండి.
గుర్తుంచుకో ముకుందా, ఇందుమతే కాదు, మన రాజ్య భారం కూడా నీదే.
పక్షం రోజుల తరువాత ముకుందుడికి విక్రమసేనుడికి మధ్య హోరాహోరీగా ద్వంద్వయుద్ధం జరిగింది. ముకుందుడు తన యుద్ధ నైపుణ్యతతో వికృతసేనుణ్ణి జయించి అతన్ని బందీని చేశాడు.
శభాష్ ముకుందా, ఇక నుండి నిన్ను అంగరాజ్యానికి మహారాజుగా ప్రకటిస్తున్నాను. ఇక సంతోషంగా ఈ రాజ్యాన్ని పాలిస్తూ మంచి ప్రభువులుగా పేరు తెచ్చుకోండి.
అని ముకుందుడిని ఇందుమతిని ఆశీర్వదించాడు. పరులకు సాయం చేస్తూ ఏమైపోతాడో అనుకున్న మనవడు రాజ్యానికే రాజైనందుకు తాత రాజయ్య సంతోషించాడు. కొన్ని రోజులకి ముకుందుడి పెళ్లి యువరాణి ఇందుమతీ దేవితో వైభవంగా జరిగింది.